హాయ్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము సక్సెస్ఫుల్గా 10 నెలలు పూర్తి చేసుకుంది. 10 నెలల్లో ఏం చేశాము అని అడిగితే మనము గత ప్రభుత్వం చేసిన డ్యామేజ్ని రెక్టిఫై చేస్తున్నాము. గత ప్రభుత్వం చాలా డ్యామేజ్ చేసింది. నేను కడుతుంటాను, వాళ్ళు కూలుస్తుంటారు, నేను కడుతుంటాను, వాళ్ళు కూలుస్తుంటారు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఏ స్టేజ్ దొరికితే ఆ స్టేజ్ మీద చాలా స్టైల్గా ఎప్పుడు అవకాశం ఉన్నా ఇదే మాట మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఓకే, it's okay, రాజకీయాలన్నా ఇటువంటి మాటలు మాట్లాడుతుంటారు. పనిలో పనిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే సెల్ఫ్ గోల్ వేసుకోవడం అంటారు దీన్ని. 2004లో కూడా నన్ను గెలిపించుంటే, అంటే రాజశేఖర్ రెడ్డి గారిని గెలిపించకుండా నన్ను గెలిపించుంటే, పూర్తిగా రాష్ట్రంలో నన్నే ఉంచేసుంటే ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్ మొత్తం గోల్డ్ కోటెడ్ ఒక ప్లేట్లా తయారయ్యేది. కాకపోతే అప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చినా ఇప్పుడు జగన్ వచ్చినా కంటిన్యూస్గా రాష్ట్రం ఎత్తిపోతుంది అని ఆయన ప్రతి సందర్భంలో పాపం ఆయాసం వచ్చినా జనాలకు వినాలని లేకపోయినా జనాల మైండ్లోకి ఎక్కించటానికి ఒక యుద్ధం చేస్తున్నారు. యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్సలెంట్ మ్యానిపులేటర్ అని చెప్పొచ్చు. మ్యానిపులేటర్ అంటే మీరు తప్పుగా అనుకోవచ్చు, మ్యానిపులేటర్ అంటే తప్పు కాదు, జనాల మనస్సును మ్యానిపులేట్ చేయటంలో ఆయనకు ఆయనే సాటి. అరే బాబు ఇదంతా మాకు తెలుసు, ఇప్పుడు కొత్తగా ఎందుకు చెప్తున్నామంటే ఇటువంటి మ్యానిపులేటర్ని దించాలి, ఇటువంటి మ్యానిపులేటర్ని కొట్టాలి, ఇటువంటి మ్యానిపులేటర్ని పడగొట్టాలి. ఏం చేయాలి? జగన్ వల్ల అవుతుందా? ఇంపాసిబుల్. ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు ఆంతరంగిక వ్యవస్థలో లేడు. జగన్ ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారిని థర్డ్ పార్టీ డైమెన్షన్లోనే చూడగలడు. అంటే ఒక రాజకీయ ప్రత్యర్థి, ఒక రాజకీయంగా జగన్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఎదుర్కోవటానికి తనకున్న ఒకే ఒక ఆయుధం అతన్ని చూడటం, అతను చేసే పనులను గమనించడం, తద్వారా ఆ పనులను బేస్ చేసుకొని ఎత్తులకు పై ఎత్తులు వేయటం, స్ట్రాటజీస్ వాడటం. బట్ ఇక్కడ ఒక క్యాండిడేట్ వర్త్ మెన్షనింగ్ ఉన్నాడు. ఆ క్యాండిడేట్ వేరే మరెవరో కాదు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. నిజానికి పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో సాధించింది ఏంటి? 21 స్థానాలు, 175కు 21 స్థానాలు. అవి కూడా ఎక్కడ? కేవలం తన కాపు సామాజిక వర్గం విపరీతంగా న్యూమెరికల్గా స్ట్రాంగ్గా ఉన్న కొన్ని ప్రాంతాలైన ఈస్ట్, వెస్ట్, ఉమ్మడి గోదావరి జిల్లాలు, అటు ఉత్తరాంధ్ర కానీ దక్షిణ ఆంధ్ర కానీ రాయలసీమ కానీ ఈ ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ చెయ్యి కూడా పెట్టలేడు. ఆ విషయం పవన్ కళ్యాణ్ కూడా తెలుసు.
పోనీ పవన్ కళ్యాణ్ కర్ణాటకలో దేవేగౌడ పార్టీ ఉంది, ఆ పార్టీ కూడా అంతే. ఒక ప్రాంతంలో స్ట్రాంగ్గా ఓట్స్ సంపాదించుకొని ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి సపోర్ట్ చేసుకుంటూ తమ వాళ్ళ యొక్క మనుగడ సాగించేస్తూ ఉంటుంది. పోనీ ఇటువంటి క్యాండిడేట్ అంటే పవన్ కళ్యాణ్ కాదు. చాలామంది ఏమనుకుంటూ ఉంటారంటే పవన్ కళ్యాణ్కి జగన్ అంటే సరిపోదు కాబట్టి జగన్ని ఓడగొట్టడానికే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ యుద్ధం ప్రకటించాడు అని. మేబీ దాంట్లో కొంతవరకు నిజం ఉండొచ్చు, కానీ నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ అత్యంత భయంకరంగా ద్వేషించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని నా ఉద్దేశం. ఏదో స్ట్రాటజీ కోసమో ఏదో వ్యూస్ కోసమో నేను మాట్లాడట్లేదు ఈ మాట, ఇది నిజం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఇప్పుడు మన శత్రువు ఉన్నాడు, మన శత్రువు మన ఇంట్లో ఉన్న శత్రువు చేసే డ్యామేజ్ ఎక్కువ ఉంటుందా, మనకు దూరంగా ఉండే శత్రువు చేసే డ్యామేజ్ ఎక్కువ ఉంటుందా? పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గానికి చెందరు. పైగా వీళ్ళిద్దరికీ కొన్ని తరాల, అంటే ఈ రెండు సామాజిక వర్గాలకు కొన్ని తరాల శత్రుత్వము విభేదాలు ఉన్నాయి. ఎందుకంటే రెగ్యులర్గా కాపులు ఫీల్ అయ్యేది ఏంటంటే కమ్మ సామాజిక వర్గం తమను అణిచివేస్తుంది అన్న ఒక ఇరిటేషన్ అన్న ఒక స్పృహలో ఎప్పుడూ ఉంటుంది. అటువంటి సామాజిక వర్గము కేవలం తమ సామాజిక వర్గంలో ఒక నాయకుడు నాయకత్వం వహిస్తున్నాడు, వాళ్లకు కూడా రాజ్యాధికారం వస్తుందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ వల్ల చేతులు కలపాల్సి వచ్చింది. కానీ గ్రౌండ్ లెవెల్లో నిజం అలాగే ఉందా? కాదు. ఎగ్జాంపుల్ మనం పిఠాపురం తీసుకుందాం. ఎలక్షన్ ముందర పిఠాపురం వర్మ నాకు అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నీ చేతిలో నా పిఠాపురం పెడుతున్నాను, నువ్వే గెలిపించాలి అన్నయ్య అని చాలా స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఓడిపోయింది. ఇప్పుడు గెలిచిన తర్వాత పబ్లిక్ మీటింగ్లో మా అన్నయ్య మా అన్నయ్య పిఠాపురం వర్మను తొక్కే అన్నయ్య అని నాగబాబును వదిలాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు Nagababu without intimation or without authorization of Pawan Kalyan Pithapuram వర్మని సావుకొట్టాడు? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ హుకుం లేకుండా, పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేకుండా, పవన్ కళ్యాణ్ ఇనిషియేషన్ లేకుండా నాగబాబు వర్మను టచ్ చేసే అవకాశమే లేదు. అంటే పిఠాపురం వర్మను అణిచివేయటంలో నాగబాబు కన్నా కీలక పాత్ర పోషిస్తుంది పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం వర్మను తొక్కుతున్నాడా, వర్మ ప్లేస్లో ఉన్న టీడీపీ క్యాడర్ని తొక్కుతున్నాడా అంటే ఇప్పుడు వర్మను టీడీపీని మనం వేరు చేసి చూడలేము. ఎందుకంటే Varma is the most loyalty ఉన్న పర్సన్ టీడీపీకి. చంద్రబాబు నాయుడు గారు తన అంతరంగికుల్ని ఎంత నమ్మాలో వర్మను కూడా అంతే నమ్మాలి. ఎందుకంటే Varma right from 23 years of age, 23 years of political journey has been with TDP. అటువంటి వర్మను టార్గెట్ చేయటం, అతన్ని అవమానించటం, అతని క్యాడర్ని ఛిద్రం చేయటం, ఇదంతా పవన్ కళ్యాణ్ ఒక స్ట్రాటజికల్గా చేస్తున్నాడు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఒక ఫోటో చూస్తున్నారు. పైన మీకు కనపడుతున్న హెడ్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కింద కనపడుతున్న 3 మెయిన్ లింక్స్ వచ్చేసి అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, లోకేష్, ఇటువంటి వాళ్ళు. వాళ్ళ కింద ద్వితీయ శ్రేణి నాయకులు, వాళ్ళ కింద కార్యకర్తలు. ఎప్పుడైతే పిఠాపురంలో, మీరు పిఠాపురం ఒకటే కాదు, మీరు కావాలంటే జనసేన గెలిచిన 21 నియోజకవర్గాలను తీసుకోండి, అక్కడ టీడీపీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇన్ఛార్జీలు అందరూ సతమతమవుతున్నారు. They are all getting suffocated. టీడీపీలో వాళ్ళ మనుగడ ఎంత ప్రశ్నార్థకమైందంటే నిజానికి వాళ్ళు వాళ్ళ పనులు చేయించుకోలేకపోతున్నారు, వాళ్ళ కార్యకర్తలు అడిగిన పనులు చేసుకోలేకపోతున్నారు. ఎమ్మెల్యే క్యాండిడేట్స్, ఇన్ఛార్జీలు, ద్వితీయ శ్రేణి నాయకులు, టీడీపీకి చెందిన వాళ్ళు, వాళ్ళంతా జనసేన నాయకులు తొక్కుతుంటే తొక్కించుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే టీడీపీలో నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వీళ్ళంతా ఒక స్టాల్వార్ట్ వర్గానికి చెందిన వాళ్ళు. అంటే వీళ్ళంతా చాలా సీనియర్ పొలిటీషియన్స్, ఒక పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. కానీ వేరే జనసేన పార్టీలో నుంచి majority of the people Pawan Kalyan పేరు చెప్పుకొని వచ్చిన వాళ్ళు. అన్నా నేను నీకు ఫ్యాన్ని అని చెప్పిన కొంతమందికి కూడా టికెట్లు వచ్చాయి. ఎగ్జాంపుల్ మన టీ టైం ఎంపీ. వీళ్ళంతా పాలిటీషియన్స్ కాదండి, వీళ్ళంతా పార్ట్ టైం పాలిటీషియన్స్. వీళ్ళు బిజినెస్ చేస్తూ డబ్బులు సంపాదించుకొని కులాన్ని వాడుకొని పార్టీలోకి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు టీడీపీలో ఉన్న స్టాల్వార్ట్స్ని పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కానీ, లేదా అంటే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం అంటే రాజకీయ సామాజిక వర్గం, వీళ్ళు టీడీపీ లీడర్స్ని సఫోకేట్ చేస్తున్నారు. అంటే ఆ లీడర్స్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గిపోయినప్పుడు ఆ లీడర్స్కున్న కార్యకర్తల that bonding అనేది విడిపోతుంది. అంటే స్లోగా ఈ పచ్చ కార్యకర్తల్ని ఎప్పుడైతే మనం మన జనసేనలోకో లేదా ఇతర పార్టీలోకో నిరాశ నిస్పృహలతో దుబ్బేశామో, ఆటోమేటికలీ టీడీపీ యొక్క 21 స్థానాల్లో టీడీపీ యొక్క రూట్స్ బలహీనపడతాయి. ఒక నాయకుడు పైన శుభ్రంగా తింటున్నాడు, హ్యాపీగా రాజకీయాలు చేస్తున్నాడు అంటే దానికి కారణం కార్యకర్త. ఆ కార్యకర్తను చెల్లా చెదురు చేసినప్పుడు పైగా ఇంకో డ్యామేజ్ ఏంటంటే ఆ కార్యకర్తలు అవుతున్న చెల్లా చెదురు విషయాన్ని పైన నాయకత్వం గ్రహించదు, వాళ్ళకి కనపడదు ఇక్కడ ఏం జరుగుతుంది అని. అల్టిమేట్గా ఆ ఊర్లో టీడీపీ శ్రేణులు ఛిద్రమైపోయి చెల్లా చెదురు అయిపోతున్నారు. 21 నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఈ 21 నియోజకవర్గాల్లో టీడీపీ క్యాడర్ని నిర్వీర్యపరుస్తాడు. అంటే టీడీపీలో 175 - 21 పోటీ చేసుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ ఆ -21తోనే ఉంటాడా? ఓన్లీ నాకు 21 చాలు నెక్స్ట్ ఎలక్షన్స్లో సార్, నాకు మీరే 15 ఏళ్ళు ముఖ్యమంత్రి అని పవన్ కళ్యాణ్ చెప్పే మాటలు చంద్రబాబు నాయుడు నమ్మరు. అది నాకు తెలుసు, చూసే మీకు తెలుసు. ఎందుకంటే Pawan Kalyan is Pawan Kalyan. And ఈ 21 ప్లస్ ఎన్ని స్థానాలు మళ్ళీ సేమ్ ఇంటెన్సిటీతో ఉంటుందా? కాదు, డబల్ the intensity, కొత్త వ్యూహాలు రచిస్తారు. అంటే జగన్ని జస్ట్ ఓడగొట్టాడు పవన్ కళ్యాణ్, కానీ చంద్రబాబు నాయుడు గారిని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. రాసి పెట్టుకోండి, ఇదే నిజం. చంద్రబాబు నాయుడు గారు పార్టీ డ్యామేజ్ అవుతుంది, జగన్ పార్టీ డ్యామేజ్ కాలేదు, జస్ట్ పవర్ పోయింది. పవర్ పోతే సంపాదించుకోవచ్చు, పార్టీ పోతే సంపాదించుకోలేము. ఇక నారా లోకేష్ గారు, ఆయనకు భజన చేస్తున్న బృందము, ఆయన చుట్టూ కూర్చోవటం, అన్నా ఈరోజు రోజాను అరెస్ట్ చెయ్యి, అన్నా ఈరోజు కోడాలను అరెస్ట్ చెయ్యి, అన్నా వాళ్ళు అరెస్ట్ చెయ్యి, అన్నా వీడిని అరెస్ట్ చేయంటే యంగ్ ఫెలో లోకేష్ అంత ఆలోచన శక్తి లేదు. అంత అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, 2 ఎకరాలు రైతు కుటుంబం నుంచి ఎదిగి ఎన్టీ రామారావు గారి కుటుంబంలో పడి యుద్ధం చేసి రాజకీయ నీతిని వాడి పార్టీని తీసుకున్నాడు. జగన్ రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చి సెంట్రల్ గవర్నమెంట్లో పార్టీతో పోరాడి జైలుకెళ్ళి నానాగా కేసులు నెత్తిన మోసుకొని సీఎం అయ్యాడు. పవన్ కానిస్టేబుల్ కొడుకు ఏమీ లేకుండా వచ్చి సినిమాలను అడ్డం పెట్టుకొని సీఎం అయ్యాడు. వెరాజ్ డిప్యూటీ సీఎం అయ్యాడు. Whereas Lokesh born with the most costliest spoon in the world. ఇతనికి రాజకీయం అంటే మంచిగా మాట్లాడటం, మ్యానిపులేషన్, కక్ష సాధించటం, జనాలకు ఒక కార్యకర్తలకు ఒక కక్ష సాధింపు వైబ్ ఇవ్వటం. కానీ ఇది కాదు కదా రాజకీయం అంటే, అది వాళ్ళ నాన్నగారికి తెలుసు. సో లోకేష్ని మ్యానిపులేట్ చేయడం పవన్ కళ్యాణ్కి చిటికెలో పని. కాబట్టి లోకేష్ గారు ఈ రెడ్ బుక్ను పక్కన పెట్టుకొని మీరు ఫోకస్ పవన్ మీద పెట్టాలి. ఎందుకంటే ఆయన ఫోకస్ మీ నాన్న మీద పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఫోకస్ పవన్ కళ్యాణ్ చాలా తీవ్రంగా ఉంది. పవన్ అన్నయ్య అన్నంత మాత్రాన ఆయన మీకు అన్నయ్య గాడు. చంద్రబాబు నాయుడు గారు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి 15 గంటలు తిరక్క ముందే ఎన్నో రాజకీయాలు చేసి చంద్రబాబు నాయుడు గారిని దింపే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నిటినీ సీరియస్గా తీసుకోకుండా focus on damage, restructuring of the political party of as in like TDP, Telugu Desam party. Me party ground లెవెల్లో నిర్వీర్యం అవుతుంది, నాయకులు సఫికేట్ అవుతున్నారు, జనసేన వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. పైన మేం ఒకటి, మేం బరంపురం అంటే కుదరదు. కింద కార్యకర్తలు ఛిద్రమైపోయిన తర్వాత కింద బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాకి చేసింది అదే కదండి. పైన నాయకుడు ఇప్పుడు పైన సుల్తాను, బ్రిటిష్ వైసరాయలు వీళ్ళిద్దరు బాగానే ఉంటారు. కానీ కింద ఉండే జమీందారులు, వాళ్ళ కింద ఉండే రైతు, వీళ్ళందరిని బ్రిటిష్ వాడు చేతిలోకి తీసుకొని ఈ సిపాయి యొక్క సైన్యాన్ని మొత్తము అవుట్సోర్స్ చేయించే ఈ సుల్తాన్లు ఏం చేసేవాళ్ళు అంటే తమ సిపాయిలను అవుట్సోర్స్ చేసేవాళ్ళు బ్రిటిషర్స్కి. మాకు క్రైసిస్ వచ్చినప్పుడు మీరు మీ సిపాయిలు పంపేయడం, మా సిపాయిలను మేము తీసేసుకుంటామని. బ్రిటిష్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, టైం విందే సిపాయిలు పూర్తిగా లేనప్పుడు వాళ్ళ ఇతని సిపాయిలనే వాడి, ఇతనిచ్చిన డబ్బుల్నే వాడి అతని రాజ్యాన్ని నాశనం చేసేవాళ్ళు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి సిపాయిలను నాశనం చేసి తన సిపాయిలను చంద్రబాబు నాయుడు గారికి రక్షణగా పెడుతున్నాడు. రాబోయే రోజుల్లో ఇది టీడీపీకి ఎంత డ్యామేజ్ జరగబోతుందని టీడీపీ గుర్తించకపోతే టీడీపీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. మళ్ళీ చెప్తున్నా, జగన్ ఓడిపోయాడు కానీ చంద్రబాబు నాయుడు గారి పార్టీ పోతుంది. ఇది గుర్తు పెట్టుకో, ఇది టీడీపీ వాడు గుర్తు పెట్టుకొని తీరాలి. Be alert, be conscious. నేను ఎవరిని ఈ రెండు పార్టీలు కొంతమంది అనుకుంటున్నారు ఇట్లాంటి వాళ్ళందరూ చెప్పేదాని వల్ల పార్టీలను చీలుస్తున్నారని, కాదు. నేను చెప్పేది అక్షర సత్యం. టీడీపీ వాళ్ళు ఇది టీడీపీ వాళ్ళకు కూడా తెలుసు, నేను చెప్పేది టీడీపీ వాళ్ళకు కూడా తెలుసు. సో నేను చెప్పేది ఏంటంటే నాయకత్వం అనేది కాన్షియస్గా లేకపోతే కింద ఉండే శ్రేణులు పార్టీలో మనుగడ జరిగే పరిస్థితే లేదు.